జేష్ఠా నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు. జేష్ఠా నక్షత్రమునకు అధిపతి బుధుడు. ఇది రాక్షస గణ నక్షత్రం. అధిదేవత ఇంద్రుడు, జంతువు జింక. ఈ నక్షత్ర జాతకులు తమ రహస్యాలను కాపాడుకోవడానికి, ఇతరుల రహస్యాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇతరులలో చిన్న విషయాలను కూడా పరిశీలించి లోపాలను ఎత్తి చూపిస్తారు. తగాదాలు పెట్టడమే ధ్యేయంగా ఉన్నవారిలా వీరు పేరు తెచ్చుకుంటారు. తమకు శక్తి లేకున్నా అనుకున్న కార్యం సాధించడానికే ప్రయత్నిస్తారు. ఇతరుల సహాయాన్ని తమ హక్కులుగా వాడుకుంటారు. విమర్శలను సహించలేరు. ఆత్మన్యూనతాభావాన్ని కలిగి ఉంటారు. ఎదుటివారు సరదాగా చేసే వ్యాఖ్యలు తమను అపహాస్యం చేయడానికే చేశారని భావిస్తారు. మిత్రభేదం కలిగించి తప్పుడు సలహాలు ఇచ్చి ఇతరులను అపఖ్యాతి పాలు చేయడంలో అందెవేసిన చేయిగా వీరు పేరు తెచ్చుకుంటారు. నమ్మిన స్నేహితులు కూడా వీరిని అలాగే మోసం చేస్తారు. వీరికి నచ్చని వారి మీద తీవ్రమైన ద్వేషం పెంచుకుంటారు. విశేషమైన దైవభక్తి కూడా వీరికి ఉంటుంది. తమ వరకు వచ్చే వరకు వీరికి సమస్యలు కూడా సౌందర్యంగానే కనిపిస్తాయి. భాషలకు భాష్యం వ్రాయగలిగిన పాండిత్యాన్ని వీరు కలిగి ఉంటారు. సామాజిక కార్యక్రమాలలో ముందుంటారు. సౌకర్యవంతమైన ఉద్యోగం, అన్యోన్య దాంపత్యం వీరికి సుఖాన్ని కలిగిస్తుంది. సంతానం పట్ల ఎక్కువ శ్రద్ధ కనిపిస్తారు. అయినా సంతాన ప్రాప్తికి, వంశాభివృద్ధికి లోపమనేది ఉండదు. అన్నమాట ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోలేరు. సందర్భానుసారంగా అభిప్రాయాలను మార్చుకుంటారు. శాశ్వత మిత్రత్వము, శాశ్వత స్నేహము ఉండదు. సాంకేతిక రంగంలో ప్రత్యేక విభాగంలో నిపుణత కలిగి ఉంటుంది. విదేశాల మీద మోజు, విహారయాత్రల మీద ఆసక్తి ఉంటుంది. వ్యసనాలకు దూరంగా ఉంటే జీవితం సాఫీగా సాగుతుంది. బాల్యం నుండి విద్యలో ప్రకాశిస్తారు. కానీ ఉన్నత విద్యలకు కొంత ఆటంకం కలిగినా అడ్డంకులను అధిగమిస్తే అభివృద్ధిని సాధించగలరు వీరు. తగిన వయసులో సంపాదన మొదలవుతుంది. సంపాదించిన ధనాన్ని భవిష్యత్తుకు జాగ్రత్త పరుచుకోవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది. వృద్ధాప్యంలో కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహ పరిస్థితులను అనుసరించి ఇంకా జ్యేష్ఠ నక్షత్ర ఫలితాలలో వివిధ మార్పులనేవి ఉంటాయి.